Welcome to channel. రోహిణీ నక్షత్రంలోనికి బుధుడు ఈ రాశుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేస్తే క్రమంలో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే నక్షత్రాన్ని మార్చినప్పుడు కూడా ఇవే ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దేవగురువు బృహస్పతి నక్షత్రాన్ని మార్చి రోహిణి నక్షత్రానికి అడుగు పెడతాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడు తన గత నెల 13న రోహిణి నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఆగస్టు 20వ తేదీ వరకు ఇక్కడే ఉంటాడు. అప్పటి వరకు కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి. ఏ ఏ రాశుల వారికి లాభాలు కలుగుతాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు ఈ యొక్క ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వ్యాపారులకు లాభాలు ఉంటాయి. కుటుంబంలో తలెత్తిన ఆర్థిక సమస్యలు, గొడవలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ప్రమోషన్స్ ఉంటాయి. అయితే మీరు ఎంత కష్టపడితే అంత మేరకు పేరు తెచ్చుకుంటారు. వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదాలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. వృషభ రాశి వారు ఈ యొక్క వృషభ రాశి వారికి రోహిణి నక్షత్రంలోనికి గురువు ప్రవేశించడం వల్ల వీరికి ఎంతో లాభసాటిగా ఉంటుంది. అన్ని పనుల్లోనూ కూడా విజయం సాధిస్తారు. గురువును పూజించడం వల్ల మున్ముందు అన్ని మంచి ప్రయోజనాలే కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న వివాదాలు సమసిపోతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఏ పని తలపెట్టిన జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కూడా పొందబోతూ ఉన్నారు. మిథున రాశివారు ఆర్థికంగా మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి బాగుంటుంది. అలాగే కొత్త స్థలాన్ని కూడా కొనుగోలు చేస్తారు. చిన్న చిన్న వివాదాలు నిత్యం భార్యాభర్తల మధ్య చికాకులు కలిగిస్తూ ఉంటాయి. ఇవి కూడా పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశివారు గురుగ్రహ సంచారం వలన మిథున రాశి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు కొత్త ఇల్లు, వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. పుష్కలంగా ఆనందంగా ఉంటారు. సింహరాశి వారు వ్యాపారస్తులకు కూడా ఎక్కువ లాభాలు ఉంటాయి. వ్యాపారాలు విస్తరించడంతో పాటు కొన్నింటిలో పెట్టుబడులు పెడతారు. దీర్ఘకాలంలో వీటి నుంచి మంచి రాబడి పొందుతారు. గురుడి సంచారం వల్ల వీరికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ధనుసు రాశి వారు అందరికంటే ఎక్కువ ప్రయోజనాలు పొందే రాశి ఇది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవాలు, మర్యాదలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.